బాబాయ్, ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
ఆయన పెట్టిన పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, లేకపోతే సచివాలయంలో పనితీరు కానీ మొత్తంగా మీ ప్రాంతంలో ఎలా ఉంది?
సంక్షేమ పథకం మా ప్రాంతంలో జగన్ వచ్చినాక అభివృద్ధి బాగానే ఉంది. వాలంటీర్ వ్యవస్థ బాగుంది. ఆ గ్రామ సచివాలయం ప్రతి ఒక్కటి అన్ని ఊర్లోకి సదుపాయాలు నేరుగా రైతుల దగ్గరికి ఎరువులు చేరుస్తున్నాడు.
లబ్ధిదారులకు
ఆ ఆల్రెడీగా వాళ్ళకి అమ్మ ఒడి పథకం వాళ్ళకి డైరెక్ట్ పోతుంది. ఎవరు ఏ రొడ్డిని అడగాల్సిన అవసరం లేదు. పింఛన్ తెల్లారితన కోడి పోయకముందే మూడు గంటలకి పింఛన్ ఇస్తున్నారు.
ఒకటో తారీఖే ఇచ్చేస్తున్నారు బాబాయ్.
ఐదు గంటలకి
ఒకటో తారీఖు ఐదు గంటలకు ముగ్గు ముగ్గు పోయక ముందరే ఇంటికాడ ముగ్గు పోయక ముందరే పింఛన్ వచ్చి వాలంటీర్ వ్యవస్థ ఇస్తుంది.
తలదట్టి
అన్ని క్షేమంగా రాజశేఖర్ గవర్నమెంట్ బాగుంది. మన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్
జగన్మోహన్ రెడ్డి రాజశేఖర
ఇంకొక విషయం బాబాయ్, రెండు వేల పద్నాలుగులో కూటమితో వచ్చారు. అప్పుడు చాలా తక్కువ ఓట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఈసారి పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కూటమితో వస్తున్నారు.
ఎన్ని
జగన్మోహన్ రెడ్డి గారు వన్ సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
వన్ వన్ సెవెంటీ ఫైవ్ రానే రాకపోవచ్చు, కానీ ఎన్ని కూటమిలు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేరు
గెలిచేది గ్యారెంటీ.
ఓకే, ఆ పులివెందుల్లో షర్మిలా గారు కూడా ఈసారి పోటీ చేస్తా ఉన్నారు.
ఎదుర్కోలేరు.
కానీ అంతకు ముందుగా మనం చూసుకుంటే మొన్న హైదరాబాద్ లో కాంగ్రెస్ లో ఆయన పార్టీని కలిపేయడం జరిగింది. దీన్ని మీరు ఏ ఏ రకంగా తీసుకుంటారు?
ఆమె తమిళనాడుకు పోతుంది, ఆడంటది, తెలంగాణకు పోతుంది, నేను కాంగ్రెస్ అంటది, ఆ ఈడొచ్చి కాంగ్రెస్ అంటది.
తెలంగాణ
ఆమెది ఏం పెద్దగా లేదు, ఆమె పట్టించుకోరు.
ఎవరు నమ్మే పరిస్థితి లేదు.
రాజశేఖరుడి కూతురే కానీ ఆమెకేమో మన బాగాలేదా, ఆరోగ్య రీత్యా బాగాలేదు ఆమె కొంచెం.
ఇంకొకటి, ప్రతిపక్ష పార్టీల్లో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో chandrababunaidu గారు, ఆయన ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాలకి ఏమీ చేయకుండా దేశానికి అభివృద్ధి చేయకుండా డబ్బులు అలా పంచడం అనేది కాదు, సోమరిపోతం చేస్తారని ఇలాంటి చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఆయనకు అబద్ధాలు చెప్పే అలవాటు ఎక్కువ.
ఇప్పుడు సోమరిపోతులు ఎవరు చేస్తున్నారు?
ఆయనకు అబద్ధాలు
ఆటోకి పదివేలు ఇవ్వడం తప్ప, సాగులకు ఐదు వేలు ఇవ్వడం తప్ప, రైతులకు పదమూడు వేల ఐదు వందలు తప్ప, ఈ ప పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు నలభై ఐదు వేల ఆటోలు ఎక్కడం తప్ప వాళ్ళు పద్దెనిమిది వేలతో ఎనుగుడ్లు పట్టుకొచ్చుకుంటారు. ఎవరు ఆధారం ఏ రొట్టి దగ్గర పోకుండా వాళ్ళు పాలు నీళ్ళు అమ్ముకొని బతుకుతారు. ఇది జగన్మోహన్ రెడ్డి మంచి పథకాలు ఆలోచన చేసి పెట్టాడు.
ఇదే బండి మంది
ఇంకేమి
జగన్మోహన్ రెడ్డి గారికి chandrababunaidu గారికి ఉన్న తేడాలు మీరు చూసింది ఏంటి ఆయన పరిపాలనలో అప్పటికి ఇప్పటికి?
ఆయన పరిపాలన మాకు రైతాంగంలో అవిస్తాం ఇవిస్తాం
నమస్కారం.
ఏం లేదు,
రుణమాఫీ చేస్తాం బంగారు ఇస్తామని బంగారు వచ్చి బ్యాంకులోనే మంచి ఇస్తాను రాలేదు అవి ఇంటికి.
ఏం లేదు.
ఈయన చెప్పిన మొన్న మొన్న పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పంట నష్ట పరిహారము ప్రతి ఒక్క ఊర్లో ఆ రోజే నీకు ఇంత పంట వస్తుంది, ఇన్సూరెన్స్ క్రాప్ అయింది ఈ సంవత్సరము, శనికి ఐదు వేలు వస్తుంది, పత్తికి పదివేలు వస్తుందని ప్రతి ఒక్క సంవత్సరం పంట నష్ట పరిహారం కానీ అందుతుంది విలేజ్లో.
డాక్టర్ డాక్టర్ చేయలే.
ఇంకోటి, రేపు ఇక్కడే పద్దెనిమిదో తారీఖున సిద్ధము ఈవెంట్ ఉంది, మరి దాని గురించి మీరు మాటలు.
సిద్ధం సిద్ధం ప్రతి ఒక్క విలేజ్ నుంచి నూరు మందికి సిద్ధం.
సిద్ధంగా వెళ్ళిపోతారు.
Please subscribe dot news.